ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈహెచ్ఎస్ను అమలు చేయండి, ఆరోగ్య బీమా విధి విధానాలను రూపొందించండి. సిఎస్ రామకృష్ణారావుకు టీజీజేసీ ప్రతినిధులు రిక్వెస్ట్. ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం విధి విధానాలను రూపొందించాలని, ఈహెచ్ఎస్ను అమలు చేయాలంటూ టీజీజేసీ ప్రతినిధుల బృందం ప్రభుత్వాన్ని కోరింది. T G J A C chairman Maram Jagadishwar, secretary general Eluri శ్రీనివాసరావుతో పాటుగా పలువురు సభ్యులు గురువారం సిఎస్ రామకృష్ణారావును కలిశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఒక డిఏ విడుదల చేయాలని, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ను సమావేశపరిచి మిగిలిన సమస్యలపై చర్చించాలని కోరారు. సిఎస్ని కలిసిన వారిలో దామోదర్ రెడ్డి, వంగా రవీందర్ రెడ్డి, సదానందం గౌడ్ తదితరులు ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే EHS యొక్క విధి విధానాలను రూపొందించి వెంటనే అమలు చేయాలంటూ, అలాగే గతంలో ఒకేసారి రెండు డిఏలు విడుదల చేస్తూ ఒక డిఏ అప్పటికప్పుడు అమలు చేస్తూ మరొక డిఏ ఆరు నెలల తర్వాత అమలు చేస్తూ ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ డిఏను ఈ దీపావళి సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ జేఏసీ కోరడం జరిగింది. దానికి ప్రభుత్వం ప్రభుత్వం తరపునటువంటి సిఎస్ గారు సానుకూలంగా స్పంది స్పందించినట్లు సమాచారం. అయితే ఇక్కడ మరొక డిఏ వస్తుందనడం కల్లో కూడా జరగదు, ఎందుకంటే ఆల్రెడీ ఫిక్స్ చేసేసిర్రు అది నెక్స్ట్ సిక్స్ మంత్స్ అని చెప్పేసి. కాబట్టి అది డిసెంబర్ లేదా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆ టైంలో వచ్చే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఉద్యోగ సంఘాలు ప్రధానంగా కూర్చోవాల్సింది ఏంటంటే డిఏ మీద కాదు, పిఆర్సీ మీద. కాబట్టి వెంటనే పిఆర్సీని అడిగి ఈ సంవత్సరం ఎండింగ్లోపు పిఆర్సీని అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేయాలని చెప్పేసి ఉద్యోగ బృందం, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు.